Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ Shyam Anumala. Kashi Yatra సిరీస్కు స్వాగతం. ఫ్రెండ్స్, కాశీకి సంబంధించి ఇది చివరి వీడియో. దీని తర్వాత కాశీ నుంచి బయలుదేరి మరో ఇంపార్టెంట్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. అయితే ఇప్పటి వరకు Kashi Yatra సిరీస్లో కవర్ కాని కొన్ని ప్రత్యేక విషయాలు ఈ వీడియోలో ఉండబోతున్నాయి. అలాగే ఆ మధ్య మీ అందరికీ నేను ఒక ప్రశ్న అడిగాను. బాహుబలి, కేజీఎఫ్ సినిమాలకు కాశీకి ఒక సంబంధం ఉంది, ఆ సంబంధం ఏంటి అని. ఇప్పుడు ఈ వీడియోలో ఆ సంబంధం ఏంటో రివీల్ చేయబోతున్నాను కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అన్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కాశీలో చివరి రోజు మేము Vishalakshi దేవిని, Annapurna దేవిని, Varahi Devi ని దర్శించుకున్నాం. Annapurna దేవి ఆలయం కాశీ విశ్వనాథుడి మందిరం పక్కనే ఉంటుంది. విశ్వనాథాలయం తర్వాత ఇక Annapurna దేవి ఆలయాన్ని కూడా పునరుద్ధరించబోతున్నారు. ఇప్పుడున్న ఆలయం ముందు చాలా తక్కువ స్థలం ఉంటుంది. ఇక ఆలయం లోపలికి ప్రవేశించగానే గర్భగుడి కనిపిస్తూనే ఉంటుంది. గర్భగుడి ముందున్న స్థలం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఇక లోపల వెండితో తలతలా మెరిసే Annapurna దేవి విగ్రహం ఒక చేతిలో అన్నం వడ్డిస్తున్నట్లుగా గరిటెతో, మరోవైపు భిక్ష తీసుకోవడానికి వచ్చిన శివుడికి Annapurna దేవి వడ్డిస్తున్న రూపంలో కనిపిస్తుంది. ఆ రూపం ఎంత బాగుంటుందంటే మనకు అన్నం వడ్డించే అమ్మ ఆ Annapurna దేవిలో కనిపిస్తుంది. ఆ ముఖంలో అన్నం వడ్డించేటప్పుడు అమ్మకు మన మీద ఉండే మమకారం, ప్రసన్నత ఉట్టిపడుతూ ఉంటుంది. ఇక్కడే ఒక అద్భుతం జరిగింది. అమ్మవారిని దర్శించుకొని నేను బయటికి వస్తుంటే ఎందుకో అమ్మవారు బిడ్డ ఒకసారి రా అని పిలిచినట్లుగా అనిపించింది. దాంతో అమ్మవారిని ఒకసారి ముట్టుకొని ఆశీర్వాదం తీసుకోవాలన్న ఆలోచన వచ్చింది. కొంచెం డౌట్గానే వెళ్ళి పూజారులను అడిగితే వారు నన్నే కాదు మా ఫ్యామిలీలో ఉన్న మిగతా పెద్దవారిని అందరినీ ఏకంగా గర్భగుడిలోకి పంపించడంతో మేము అమ్మవారిని స్పృశించి ఆశీర్వాదాలు తీసుకునే భాగ్యం కలిగింది. ఇక అప్పుడు కలిగిన అనుభూతి, ఆనందం మాటల్లో చెప్పనలవి కాదు. ఈసారి వెళ్ళినప్పుడు మీరు కూడా వీలైతే ఆ ప్రయత్నం చేయండి. ఆ తర్వాత లోపలనే ఉన్న మిగతా ఉపాలయాలను దర్శించి ఇక Vishalakshi మందిరానికి వెళ్ళాం. Vishalakshi మందిరం కూడా విశ్వనాథుడి ఆలయం వెనక వైపు నుంచి చిన్న గల్లీల్లో నడుచుకుంటూ వెళ్తే కనిపిస్తుంది. ఇది కూడా చాలా చిన్న ఆలయమే. అయితే అమ్మవారి విగ్రహంలో మాత్రం ఏదో అదృశ్య శక్తి ఉన్నట్లు కనిపిస్తుంది. ఆలయంలో ఉన్నంతసేపు మనసు విచిత్ర అనుభూతికి లోనవుతూ కనిపిస్తుంది. అంతేకాదు, ఈ Vishalakshi ఆలయం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం కూడా. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, పెద్ద విగ్రహానికి చాటుగా కనిపించే చిన్న విగ్రహమే Vishalakshi అమ్మవారు. చాలా ఈజీగానే దర్శనం అవుతుంది ఇక్కడ.
ఇక అక్కడి నుంచి దగ్గరలో ఉన్న Varahi Devi ఆలయానికి వెళ్ళాం. ఇక్కడ వీరు వారాహి అమ్మవారిని బారాహిదేవి అని పిలుస్తారు. అమ్మవారినే ఉగ్రవారాహిదేవిగా కూడా పిలుస్తారు. సప్తమాతృకల్లో ఒకరైన Varahi Devi చాలా ఉగ్రస్వరూపం. వారణాసికి గ్రామదేవత. రాత్రంతా కాశీకి కాపలా ఉండే Varahi Devi ఉదయం కేవలం 2 గంటలు దర్శనమిచ్చి ఇక విశ్రాంతి తీసుకుంటుంది అంటారు. ఈ ఆలయం కేవలం ఉదయం 7 నుంచి 9 గంటల వరకు, అంటే 2 గంటలు మాత్రమే తెరిచి ఉంచుతారు. ఉదయం 9 గంటల తర్వాత ఎండ పెరుగుతూ ఉంటే అమ్మవారి ఉగ్రరూపం కూడా అంతకంతకు పెరిగిపోతుందంట. అప్పుడు వారాహిదేవిని చూడలేరు కాబట్టి 9 గంటల వరకే దర్శనాలుంటాయి. నిజానికి ఆ 2 గంటలు కూడా వారాహి దేవతను నేరుగా చూడలేం. భూగర్భంలో ఉండే ఉగ్రవారాహిదేవి విగ్రహాన్ని పైకప్పుకు ఉన్న 2 రంధ్రాల ద్వారా మాత్రమే చూడగలం. అది కూడా ఒక రంధ్రం నుంచి కేవలం తలలో కొంత భాగం దర్శనమిస్తే ఇంకో రంధ్రం నుంచి కాళ్ళు మాత్రమే కనిపిస్తాయి. అమ్మవారిని నేరుగా చూడడానికి ప్రయత్నించిన వారికి ఎలాంటి సమస్యలు వచ్చాయో ఇక్కడ కథలు కథలుగా చెప్పుకుంటారు. ఈ అమ్మవారిని కూడా దర్శించుకుని బయటికి వచ్చాం. అన్నట్లు ఆ మధ్య మిమ్మల్ని ప్రశ్న అడిగాను గుర్తుంది కదా, బాహుబలి, కేజీఎఫ్ సినిమాలకు కాశీకి సంబంధం ఏంటి అని. ఇదిగో ఈ అమ్మవారే ఆ ప్రశ్నకు సమాధానం. ఆ 2 సినిమాలకు డిస్ట్రిబ్యూటర్గా ఉన్న సంస్థ పేరు వారాహి చలనచిత్రం. ఆ పేరు ఈ అమ్మవారిదే. దీనిపై మీ రియాక్షన్ను ప్లీజ్ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక కాశీ ఎన్నో వింతలకు నెలవు అని చెప్పుకున్నాం కదా, అందులో ఒకటి ఈ కాశీ నగరం చరిత్ర ఎంత పాతదో ఎవరికీ తెలియదు. కొన్ని లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది అంటారు. ఇన్ని లక్షల సంవత్సరాల్లో మొత్తం భూమి మీద ఉన్న అన్ని ప్రాంతాలు వరదలు, సునామీలు వంటి ఉత్పాతాలకు గురై నాశనమైపోయినా ఇప్పటి వరకు కాశీని ఏ ఉత్పాతము ఏమీ చేయకపోవడానికి కారణం కాశీ విశ్వనాథుడి మహాత్యమే అంటారు. ఇక కాశీలోని శ్మశాన ఘాట్లలో మృతదేహాలు ఎన్ని రోజులున్నా వాసన రావు అంటారు. ఇది కూడా ఒక మహత్యమే అంటారు. ఇక కాశీలో గద్దలు కూడా ఎగరవట. మరొక విచిత్రమైన విషయం ఏమిటంటే కాశీలో మరణించిన వారి కుడి చెవి పైకి లేచి ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు పరమశివుడే వచ్చి వారి చెవిలో తారకమంత్రం చెప్తాడట. ఎంత కరువు వచ్చినా సరే గంగానది ఘాట్లను ఆనుకొని ప్రవహిస్తుందట. ఇవన్నీ వింటుంటే కాశీ మనం అనుకున్న దానికంటే ఇంత గొప్పదా అని ఆశ్చర్యపోతాం. అయితే ముందే అనుకున్నట్లు ఎంత చెప్పినా కాశీ గురించి ఇంకొంచెం మిగిలే ఉంటుంది అన్నట్లు నేను నాకు వీలైనంతగా పరిశోధన చేసి తగినన్ని వివరాలు ఇచ్చానని అనుకుంటున్నా. అయినా ఇంకా చాలా ఉంది కాశీ గురించి చెప్పాలంటే. అయితే ఈ కాశీ పట్టణ సిరీస్లో ఈ వీడియో మాత్రం చివరిది. ఇక కాశీ నుంచి మరింత ముందుకు సాగుదాం. అన్నట్లు లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.
భక్తి, ముక్తి, విజ్ఞానం, విహారం, సంస్కృతి, సంప్రదాయం వీటన్నిటి కలబోతే వారణాసి అంటే కాశీ యాత్ర. ఆ కాశీ యాత్రను ఇప్పుడు మనం ముగిస్తున్నాం. విద్యాం శ్రియం విపుల సౌఖ్యం అనంత కీర్తిం సంప్రాప్య దేహ నిలయే లభతే చ మోక్షం అని మీ అందరికీ ఆ కాశీ విశ్వనాథుని అనుగ్రహం కలగాలని, మీ అందరూ సర్వ సంపదలు సుఖశాంతులతో జీవించాలని, అదేవిధంగా కాశీ దర్శన ప్రాప్తి మీ అందరికీ కలగాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ Shyam Anumala.